కళ్యాణ్ భద్రత చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన C M Jaganmohan Reddy. Power star Pawan Kalyan గారి యొక్క జెడ్ కేటగిరీ సెక్యూరిటీని చూసి, అలాగే తన చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఎంతగానో షాక్కి గురైపోయారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి మ్యానియానా అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటేనే చాలు ప్రతి ఒక్కరి మొహం మీద ఆటోమేటిక్గా అలా నవ్వులు విరజిల్లుతూ ఉంటాయి. అయితే అలాంటి సినీ రాజకీయవేత్త అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడు చూసినా కానీ ప్రతిపక్ష వ్యాఖ్యలతో విమర్శలతో దాడి చేస్తూనే ఉంటారు జగన్మోహన్ రెడ్డి అన్న సంగతి తెలిసిందే కదా. అయితే అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మానియా, ఆయన యొక్క సెక్యూరిటీ భద్రత అంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ప్రచార రంగంలో భాగంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక సభాముఖంగా రావడంతో అక్కడికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సైతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క స్టైల్, ఆయన యొక్క భద్రత అంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఆయన మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చురుగ్గా ఉంటారని తెలుసు, కానీ ఆయనకి ఇలాంటి భద్రత ఉంటుందని కల్లో కూడా ఊహించలేదు అంటూ, ఇక ఈయన భద్రత ఇలా ఉంది అంటే ఆయన సిద్ధాంతాలు ఎలా ఉంటాయో నేను ఊహించుకోగలను అంటూ తలపట్టుకున్నారట సీఎం జగన్మోహన్ రెడ్డి. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.